అతను ఉండేవాడంట. అతను రోజు గాజుల మల్లారం భుజం మీద వేసుకుని గాజులమ్మ గాజులను అమ్ముకుంటూ ఆ వచ్చిన డబ్బులతో మంచిగా తన జీవనాన్ని తను సాగిస్తూ ఉండేవాడంట. అలా జీవనం సాగిస్తున్న అతనికి ఒకరోజు పక్క ఊళ్ళో ప్రవచనాలు జరుగుతున్నాయని తెలిసి అక్కడికి అతను వెళ్ళాడంట. అక్కడ అతనికి ఆ గురువు గారు ఏం చెప్పారంట, మహాశక్తి దుర్గామాతని రోజు ధ్యానం చెయ్యండి, ఆ నామాన్ని ప్రతి ఒక్కరోజు జపించండి, దుర్గా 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 అని చెప్తే దుర్గతులన్నీ నాశనం అవుతాయి, మనకంత మంచి జరుగుతుంది, శక్తి వస్తుంది అని ఆయన చెప్పాడంట. అప్పటి నుంచి అతను ఏం చేసేవాడంట, దాసు దుర్గనామాన్నే జపించుకుంటూ అమ్మా దుర్గా, తల్లి దుర్గా, దుర్గా తల్లి అనుకుంటూ తన పనులన్నీ చేసుకుంటూ దుర్గా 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 అనుకుంటూనే ఉండేవాడంట. అలాగే గాజులు అమ్ముకుండేవాడంట, అలాగే తన పనులన్నీ చేసుకుంటేవాడంట, అలాగే అన్నీ చేసేవాడంట. అతను చెప్పి ఆ దుర్గనామానికి అందరూ అతన్ని ఇతనికి ఏదో దుర్గ పిచ్చి పెట్టింది అనుకుని అతన్ని దాసుగా మానేసి దుర్గదాసుగా అతన్ని పిలవడం మొదలు పెట్టారంట. అతని పేరు ఏమైంది, దుర్గదాసు, దుర్గదాసు పిచ్చోడు, దుర్గ పిచ్చోడు అనుకుంటూ ఉండేవారంట. అలా ఓ రోజు గాజులు అమ్ముకుంటూ వెళ్తున్న అతనికి మిట్ట మధ్యాహ్నం వేళ ఏమి బేరమంది తిరగలేదంట. అయినా కూడా అయినా అలా వచ్చేస్తుంటే ఒక చెరువు దగ్గరికి వస్తులోకి, అరే అబ్బి ఇరా రారా నాకు గాజులు వెయ్యరా అని ఒక మాట వినిపించిందంట. ఎవరో అని అతను వెనక్కి తిరిగి చూస్తులోకి ఎంతో అందమైన రూపంతో ఒక తల్లి అక్కడ నిలబడి, అరే అబ్బి నాకు గాజులేయరా అన్నదంట. అతను, అమ్మా అలాగేనమ్మా, నువ్వెంత బాగున్నావమ్మా అని ఆ సుందర రూపాన్ని చూసుకుంటూ అతను దగ్గరికి వెళ్ళి, తల్లి నువ్వు గాజులేయడం కంటే నాకు అదృష్టం ఏముందమ్మా అని చెప్తే ఆ తల్లి అందంట, మరే నిన్ను గాజులంటే అడుగుతున్నాను కానీ నా దగ్గర డబ్బులు లేవురా అన్నది. డబ్బులు లేకపోతే ఏమైందమ్మా, నీకు గాజులేయడం కంటే భాగ్యం నాకేముందమ్మా అని గాజులు. అయినా ఒరే అబ్బి నీ దగ్గర నేను పుట్టినే గాజులు వేయించుకోనరా, పక్క వీధిలో మా నాన్నగారు ఉన్నారురా, మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయి గాజులు వేయించుకుంది, మిమ్మల్ని ఒక అర్ధ రూపాయి ఇమ్మన్నది అని అడిగి తీసుకోరా అని. నాకు అబ్బాయి నాకు అమ్మాయే లేదు అని అంటారు మా నాన్నగారు, కానీ ఉన్నారని చెప్పారు బాబు, నాతో గాజులు వేయించుకున్నారు. మీ దేవుడి గది దగ్గర ఒక కుంకుమ భరిణి ఉందంట కదా, ఆ కుంకుమ భరిణిలో ఒక అర్ధ రూపాయి ఉందంట కదా, అది తీసి నాకు ఇమ్మన్నారు అని ఆయన ఆయన చెప్పిందంట ఆ తల్లి. సరే అని రెండు చేతుల నిండా ఆ తల్లి ఆ బంగారు తల్లికి గాజులు వేసి దండం పెట్టుకుని అతను ఆ దుర్గదాసు ఎక్కడికి వెళ్ళాడు, పక్క వీధిలో ఉన్న శ్రీపాద భట్టాచార్యులు గారనే ఒక పంతులు గారింటికి వెళ్ళాడు. ఆ శ్రీపాద భట్టాచార్యులు గారు ఏంటంటే ఆయన ఎంతో డబ్బు ధనం అన్నీ ఉన్నవాడు, పెద్ద పండితుడు ఆయన. అయినా కూడా దాన ధర్మాలకి దైవ కార్యాలకి అతని డబ్బు అంతా హరించుకుపోగా ఆయన రోజు రోజు జరిగే నిత్యకృత్యాలకి కూడా డబ్బు లేక బాధపడుతున్నాడంట. బాధ కానీ అతని ఉద్దేశం ఏంటి, అతని ఇదేంటి, రోజు ఎవరో ఒక అతిథికి భోజనం పెడితే గాని అతను ఏమి కూడా ముట్టడంట. అయినా సరే చాలా పేదరికంలో బాధపడుతున్నాడు. అతని అన్ని పోయి ఒక బాబున్నాడు, అతని భార్య పేరు అన్నపూర్ణ తల్లి అంట. ఆవిడ కూడా ఎంతో ఉత్తమ ఇల్లాలంట. భర్త ఎలా చెప్తే అలాగే నడుచుకుంటూ ఉంటదంట. కానీ వాళ్ళకి ఏ లోటు, ఆ టైంకి ఎవరో ఒకరు ఒక చెంబుడు పాలు ఒక రెండు పళ్ళు మీ దేవుడికి పెట్టండి అమ్మా పట్టుకొచ్చిస్తే ఆ బాబు చెట్టు బాబుకు పెట్టి ఆ బాబు కడుపు నింపుతున్నారంట. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆయనకి ఆయన ఇంటికి ఒక ముగ్గురు సాధువులు వచ్చారంట. వచ్చేమంటున్నారు, బాబు తినడానికి ఏమైనా పెట్టండి మాకు అని అడుగుతున్నారంట. అయ్యో నా దగ్గర ఏమీ లేదే, ఇప్పుడు ఈ సాధువులు వచ్చి నన్ను ఏమన్నా పెట్టమంటున్నారు, నేను ఏం చేయను అని, మీరు కాళ్ళు కడుక్కుండండి బాబు అని కొన్ని మంచినీళ్ళు అన్నా ఇద్దామని పూజ దగ్గరికి వెళ్తులోకి ఆ పూజ కింద పడి పగిలిపోయిందంట. ఇది ఈయన ఈ శ్రీపాద భట్టాచార్య గారు చాలా బాధపడుతున్నారంట. ఏంటి అతిథులు చూస్తే అక్కడ వచ్చి కూర్చున్నారు, మంచినీళ్ళు ఇద్దామన్నా కొండ పగిలిపోయింది, నా దగ్గర ఏమీ లేదు, నాకు ఇలాంటి పరిస్థితి కల్పించేవేంటమ్మా అని ఆయన ఎంతో బాధపడతారు. ఈ లోపల ఈ దుర్గదాస్ వెళ్ళి, ఏమండి బాబు మీ అమ్మాయి గాజులు వేయించుకుంది, నన్ను మంది మిమ్మల్ని, ఇదేంటి ఏం పరీక్షలు నాకు, వీళ్ళందరూ ఇలా అడుగుతున్నారు, ఈయనేమొచ్చి నా కూతురు గాజులు వేయించుకుంది అంటున్నాడు, లేని కూతురు ఎక్కడ ఉంది అని, నాన్న నా కూతురే లేదంటే మీరు అలాగే అంటారని చెప్పారండి. మీ పూజ గదిలో ఒక కుంకుమ భరణి ఉన్నదంట, ఆ కుంకుమ భరణిలోంచి నాకు ఒక అర్ధ రూపాయి తీసిమ్మని మీ అమ్మాయి గారు చెప్పారండి. అప్పుడు ఆయన వెళ్ళి ఈయన ఎందుకు ఇలా చెప్తున్నాడు అని గబగబా కుంకుమ భరణి దగ్గరికి వెళ్ళి చూడగా అందులో ఏముంది, అర్ధ రూపాయి ఉంది. ఒక అర్ధ రూపాయి తీసులోకి ఇంకో అర్ధ రూపాయి వస్తుంది, ఇంకో అర్ధ రూపాయి వస్తుంది, మహిమ జరుగుతుంది అక్కడ కదా. ఆయన అమ్మా తల్లి, బంగారు తల్లి, నువ్వు నా కోసం ఎలా పంపించావు అమ్మా అని, వీళ్ళకి ఇప్పుడే నేను అన్నీ పెడతానని అక్కడ బయటికి వెళ్ళి చూతులోకి ఈ లోపల ఎవరో వచ్చి ప్రసాదాలన్నీ తెచ్చి, ఇంకోండి మీకు మా రాజుగారు ప్రసాదాలు ఇమ్మన్నారు అని అన్నీ తెచ్చి అక్కడ పెట్టారంట. నాలుగు వైపుల నుంచి నాలుగు రకాల గుమ్మాలోకి వచ్చినాయి అంట. ఇవన్నీ ఎవరి కృప, ఎవరి దయ, మహాశక్తి కదా. ఏమీ తెలియని పామరుడు దుర్గా దుర్గా అంటూ ఉంటే అతనితోటి గాజులు వేయించుకుంది. అన్నీ తెలిసిన పండితుడు ఆయన నాకేంటి అనుకుంటున్నాడు కానీ నమ్మకంతో ఉండలేకపోతున్నాడు. ఇతను వచ్చి ఇతనితో కబురు పంపించింది ఆవిడ కదా. అందుకనే చూసారా, నమ్మకం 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 ఉండాలి ఎవరికైనా సరే. నమ్మకంతో ఏ పూజ అయినా చెయ్యాలి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వాళ్ళ పూజా గదుల్లో ఒక కుంకుమ భరిణి తప్పకుండా ఉంచుకోవాలి. అందులోంచి నిత్యం మనకి ఆ తల్లి ఒక అర్ధ రూపాయి తీసి ఇస్తూనే ఉంటది. తీసుకున్నా తీసుకున్నా తరగని సంపద మనకి ఆ తల్లి దగ్గర నుంచి వస్తానే ఉంటది. మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్క మహిళకి ఒక బొట్టు పెట్టి ఉండమ్మా బొట్టు పెడతా అని ఆవిడకి మనం బొట్టు పెట్టి మన సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవాలి. ఇదంతా చూసిన శ్రీపాద భట్టాచార్య గారికి చాలా ఆనందం కలిగి అప్పుడు ఆయన అన్నాడు, నాయన నీకు నా కూతురు ఎక్కడ కనిపించింది చూపిస్తావా నాయనా అన్నాడు. రండి బాబు ఎక్కడ కనిపించిందో చూపిస్తానని ఆయన తీసుకెళ్ళేటంట చెరువు దగ్గరికి. అన్నింటికి అక్కడ చెరువులోకి ఎవరున్నారు? ఎవరు లేరు. అప్పుడు ఈ దుర్గదాసు, అమ్మ ఏమీ తెలియని ఇలాంటి వాడు నాలాంటి వాడికి నువ్వు కనిపించి నాతో గాజులు వేయించుకున్నావు అమ్మా అమ్మా అని అతను ఎంతో బాధపడుతున్నాడంట. అప్పుడు శ్రీపాద భట్టాచార్యులు గారు కూడా, అమ్మా నీ కృప ఎంత కృప అమ్మా, ఒక్కసారి దర్శనం అమ్మా, దుర్గదాసు కనపడినట్టు నాకు ఒక్కసారి కనపడమ్మా అని చెప్పి ఆయన వేడి చేడి అడుగుతుంటే ఆ చెరువులోంచి గాజులు నిండిన రెండు చేతులు ఎలా వచ్చినాయి? పైకి అలా వచ్చినాయి అంట. వాళ్ళనే ఆశీర్వదించినాయి అంట. అదే అమ్మ దయ, అంతేనా? అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అందుకే అందరూ నమ్మకంతో నవరాత్రి పూజలు చెయ్యండి, అమ్మ దయను పొందండి, అమ్మ దయకి ప్రాప్తులు కండి. సాయిరామ్. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.